ప్రభుత్వ విద్యా సంస్థలను ప్రోత్సహిస్తే ఏమొస్తుంది? చదువు నేర్పే ఉపాధ్యాయులే చక్కగా బడికిరారు, పైగా లక్షల్లో జీతాలు. ఇలాంటి విమర్శలు రాష్ట్రంలోని ప్రభుత్వ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, అధ్యాపకులందరికీ వర్తించవు. ప్రభుత్వ విద్యా సంస్థలను దేవాలయంగా భావించే ఉపాధ్యాయులు ఉన్నారు, వృత్తిని దైవంగా భావించే అధ్యాపకులు ఉన్నారు, ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దిన మాస్టార్లు ఉన్నారు. ఉత్తమ ఫలితాల పరంపరను కొనసాగిస్తున్న ప్రభుత్వ విద్యా సంస్థల పనితీరును కళ్లకు కట్టినట్టు ప్రజల ముందు పెడుతుంది SHABDHAM TV. ప్రభుత్వ విద్యా సంస్థల మెరుగైన పనితీరును, ఉత్తమ ఫలితాల లెక్కలను ప్రజల ముందు ఎప్పటికప్పుడు ఉంచడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ విద్యపై ఉన్న అభిప్రాయాల్ని మార్చుకోవడంతో ప్రభుత్వ విద్య మరింత మెరుగుపడి మరింత మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ విద్యా సంస్థల్లో చేరే అవకాశం ఉంటుంది. ఈ ప్రయత్నాన్ని కొనసాగించడం కోసం మీరు మాకు సపోర్ట్ చేయండి. మీరు చేయాల్సిందల్లా ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్. దీనివల్ల ఈ వీడియో మరింత మందికి చేరి ప్రభుత్వ విద్యపై ఉన్న అనుమానాలు, అపోహలు తొలగిపోయి తల్లిదండ్రులు, నిరుపేద వర్గాలకు చెందిన తల్లిదండ్రులు ప్రభుత్వ విద్యా సంస్థలో తమ పిల్లల్ని చేర్పించడానికి ఉపయోగపడుతుంది.